ఓటర్ మహాశయులకు నమస్తే. నిజాయితీగా ఓటు వేయండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఓటు వేసేంత వరకు ప్రతి నాయకుడు వచ్చి మనల్ని మీకు ఈ పథకం ఇస్తాం, ఆ పథకం ఇస్తాం అని చెప్తారు. ఇదే టైంలో డబ్బు, మద్యం, చీరలు వంటివి పంచి ప్రలోభాలకు గురి చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అటువంటి సందర్భం వచ్చేటప్పుడు ఒకటే చెప్పండి, రాబోయే ఐదు సంవత్సరాలు మా కాలనీకి ఏం కావాలన్నా మీరే చేసి పెట్టాలి, గెలిచే పార్టీయే చేసి పెట్టాలి. ఓ పెన్షన్ రావాలన్నా, లేదంటే పిల్లల ఫీజుల కోసం కావాలన్నా, ఓ పోలీస్ స్టేషన్కి వెళ్ళేదా వెళ్తే న్యాయం జరగాలన్నా ప్రతి ఒక్కటి కూడా నాయకుల చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే మీరు ఓటు ద్వారా ఇచ్చేది కేవలం నాయకత్వం కాదు, దాని వెనక ఐఏఎస్లు, ఐపీఎస్లు అయినటువంటి ఎంతో ఉన్నతాధికారులను కూడా వారితో పాటు కలిసి పనిచేసే అవకాశాన్ని మీరు ఈ నాయకులకు ఇస్తున్నారు. ఈ విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అందుకే ఎవరైనా ఓటు కోసం నోట్లు ఇస్తే విసిరి కొట్టాలి, అప్పుడే మార్పు వస్తుంది. చెప్పండి, మేము ఈ పార్టీ వాళ్ళం, ఆ పార్టీ వాళ్ళం అని చెప్పుకుని తిరగాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఓటర్లు ఓటర్లుగా ఉండొచ్చు, పార్టీలకు కాయ కార్యకర్తలు ఉంటారు. ఓటు విషయంలో ప్రలోభ పెట్టడానికి ఎవరైనా వస్తే మేము నిజాయితీగా ఓటు వేస్తాం, మా ఇంటి ఓట్లు అమ్ముకోబడవు అని ఖచ్చితంగా చెప్పండి. అలాగే మాకు ఆ నాయకుడు నచ్చలేదు, ఈ నాయకుడు నచ్చలేదు అని చెప్పి ఓటు వేయడం మానేయకూడదు. నువ్వు ఐసీయూలో ఉన్నా సరే ఓటు వేసి తీరాల్సిందే, ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందే. ఎందుకంటే ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈరోజు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఐదు లక్షల మంది పిల్లలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాశారు, ఏడు లక్షల మంది పిల్లలు ఇంటర్ ఎగ్జామ్స్ రాశారు. వీళ్ళందరికీ ఐదు సంవత్సరాల తర్వాత ఏం కావాలో అది మనం ఇచ్చే ప్రయత్నం చేయాలి. మనల్ని ప్రలోభ పెట్టాలని చూస్తే ఓ కాలనీ కాలనీ కానీ, ఓ గ్రామం గ్రామం కానీ ఏకతాటిపైకి వచ్చి ఒకటే చెప్పాలి, మాకు కావాల్సిన సంక్షేమాన్ని అందించండి. అది ఏ పార్టీ అయినా కానివ్వండి, ప్రతి పార్టీకి, మీకు నచ్చిన పార్టీ కానివ్వండి, నచ్చని పార్టీ కానివ్వండి, ఏ పార్టీ అయినా కానివ్వండి, మా కాలనీకి, మా గ్రామానికి సంక్షేమాన్ని అందించండి. గెలిచిన తర్వాత మాకు కావాల్సినటువంటి నీతి, న్యాయం, ధర్మాన్ని తప్పుదారి పట్టకుండా మాకు మంచి న్యాయాన్ని జరిగించండి, జరిపించండి, మంచి జీవితాన్ని అందించండి అని చెప్పండి. జై హింద్.